క్రిమిలేయర్ని వ్యతిరేకించే పాస్వాన్ కుటుంబం ఉన్నది. బీహార్ లో పాస్వాన్ ఒక రాజకీయ పార్టీ పెట్టిండు కదా, ఉన్నత వర్గాల వాళ్ళు పార్టీలు పెట్టి కూడా నడపలేకపోతుండ్రు.
పెట్టిండు కదా.
మరి పాస్వాన్ గారు పార్టీ పెట్టి నడుపుతున్నాడు కదా. పాస్వాన్
మందకృష్ణ అన్న పప్పుల కాలేసిండు. అసలు ఏమి మాట్లాడుతున్నావు అన్న నాకు అర్థమైతలేదు. ఉన్నత వర్గాలు కూడా పార్టీ పెట్టి నడపలేని ఈ దేశంలో రామ్ విలాస్ పాస్వాన్ పార్టీ పెట్టి ఎట్లా నడుపుతాడు? దళితుడు నడపకూడదు అంటున్నాడు అన్న. బా, ఏం ఎదిగినావు అన్న నువ్వు తెలుసా? ఈ దేశాన్ని కాపాడింది దళితులన్నా, ఈ దేశానికి రాజ్యాంగం రాసింది దళితులన్నా, ఈ దేశాన్ని ఎలా కాళ్లకు బొగ్గలు వచ్చి ఎండకు మంట మంతుంటే చెప్పులు కుట్టి తన చెమటను దారపోసింది మాదిగలే కదన్నా. మరి వాళ్ళ సేవ చేయలేదా అన్న? వాళ్ళు రాజులు కావద్దా? ఒక్కొక్కసారి వినండి, అగ్రకులాలు కూడా పార్టీలు నడుపుతారంట, కానీ దళితులు నడుపుతారంట. వాళ్ళు నడిపోద్దు అంటున్నాడు అన్న. ఇదే దీన్నే వ్యతిరేకిస్తాడు, దీన్నే వ్యతిరేకిస్తుంది మాయావతి, దీన్నే వ్యతిరేకిస్తుంది చిరాగ్ పాస్వాన్, దీన్నే వ్యతిరేకిస్తారు మన విశారదన్ గారు, దీన్నే వ్యతిరేకిస్తారు మన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, దీన్నే వ్యతిరేకిస్తారు మన కదిల కృష్ణ గారు, దీన్నే వ్యతిరేకిస్తారు అనేక మంది దళితులు. దళితుడు ఈ దేశాన్ని ఏలాలే ఖచ్చితంగా. ఈ దేశ సంపన్న వర్గాలను ప్రేమిస్తూ, ఈ గౌరవిస్తూ, ఈ దేశంలో ఉన్నటువంటి పేదలు మొత్తం ఉన్నత స్థానానికి చేస్తాడు. దళితులు మాత్రం రాజ్యాధికారం వస్తే, అది గుర్తుపెట్టుకోండి. ఇలా వాళ్ళు పార్టీ పెట్టి నడపలేకపోతున్నారు, ఇల్లు పెడతారు అంటే ఏందన్నా నాకు అర్థం కాదు. ఎట్లన్నా అది కూడా మాదిగని అంటున్నాడు. మాదిగలు పార్టీ పెట్టి ఎట్లా నడుపుతారు? రామ్ విలాస్ పాస్వాన్ నడుపుతుండు కదా, మాయావతి నడుపుతుంది కదా, కాశీరాం పెట్టిండు కదా, వాళ్ళే ఎట్లుంటారు, అసలు వాళ్ళు ఉండొద్దు కదా అన్నట్టే ఉంది ఇక్కడ. మరి ఎవరు పెట్టలే? మాలలు ఎవరు పెట్టిరు పార్టీ? ఇప్పుడు ఈ దేశంలో కాశీరాం పార్టీ పెట్టిండు, మాయావతి నడిపింది, మాదిగలు ఎదిగిరు, ముఖ్యమంత్రి అయ్యారు. మరి మాలలు ఎవరు అయ్యారా? మరి ఎందుకు నీకు ఈ బాధ? రామ్ విలాస్ పాస్వాన్ పార్టీ పెట్టిండు, దిగ్విజయంగా నడుపుతా ఉన్నాడు, మాదిగా గర్వపడతా ఉన్నాం. ఆజాద్ చంద్రశేఖర్ పార్టీ పెట్టిండు, జై భీమ్, గర్వంగా పోతా ఉన్నాం. మాదిగలు పోతా ఉంటే మేము హ్యాపీగా ఉన్నాం. బాబు జగ్జీవన్ రామ్ ఉప ప్రధాని అయ్యిండు, we are feeling happy, we are feeling happy. నీకెందుకు మండుతుందో నాకు అర్థమైతలేదు. బాబ్బా, మాదిగలనే మాదిగ మందకృష్ణ ఇట్లా కాలని తిడితే నువ్వు ఎవరిని ఓరుస్తావు? నువ్వు ఇక నీకు ఎవరు తిడితే ఎవరినైనా దాన్ని తట్టే ఉన్నావు. మళ్ళీ మాదిగలు ఎవరైనా ఎక్కువ మాడితే వాళ్ళని కూడా తిడతావు. తిట్టకన్నా ఇట్లా కృష్ణన్న ఎట్లన్నా ఇట్లా చేస్తే
గారు కొడుకు ఇప్పుడు మళ్ళీ కేంద్ర మంత్రి అయింది కదా. ఎప్పటి నుంచి పాస్వాన్ గారి పేరింటున్నాం? ఎప్పుడైనా జనరల్ సీట్లో పోటీ చేసిండా? ఎప్పటి నుండి రామ్ విలాస్ పాస్వాన్ గారి పేరింటున్నాం? ఎప్పుడైనా జనరల్ సీట్లో పోటీ చేసిండా? ఎప్పుడు వాళ్ళు రిజర్వేషన్ కదా వాళ్ళ కులం.
అంటే నీకు అర్థం కాలే అన్న, జనరల్ సీట్లో పోటీ చేయాలి అర్థమైందంటే ఆయన ఎదగలే అని అర్థం, ఆయన ఇంకా ఎదగలేదని అర్థం, ఆయన ఇంకా అభివృద్ధి చెందాలని అర్థం, ఆయన ఇంకా అభివృద్ధి చెందాలని అర్థం, ఆయనకు డబ్బు కావాలి, ఇంకా ఇంకా ఏమో కావాలని అర్థం అన్నా కృష్ణన్న. ఎందుకన్నా ఇట్లా 10 మందిలో ఢిల్లీ నది వీధుల్లో ఇలా పలచనవ్వడం ఎందుకన్నా? ఇలా ఎవరినన్నా దెబ్బ కొట్టాలంటే ఒక సూత్రం ఉంది మనకు తెలుసు కదా. 4 ఎడ్లదైనా, లేదంటే ఒక కట్టెల మోపు కథ అయినా, 4 ఎడ్లు పులి కథ అయినా, లేదంటే అన్నదమ్ముల కథ అయినా, లేదంటే పీష్వ బ్రాహ్మణుల కథ అయినా, ఏంటంటే విభజించు పాలించు. వీళ్ళు గట్టిగా ఉన్నారు, వీళ్ళు ధైర్యవంతులు, వీళ్ళు ఉప ప్రధానమంత్రులు అయ్యారు, వీళ్ళు పార్టీలు నడుపుతా ఉన్నారు, వీళ్ళు ముఖ్యమంత్రులు అయ్యారు, కాబట్టి వీళ్ళని విడదీస్తే అయిపోతుంది అని చెప్పి మందకృష్ణ వాడుకుంటూ ఉండొచ్చు. లేకపోతే నువ్వు కేవలం ఆఫ్టర్ ఆల్ పిటిషనర్ నువ్వు. ఈ దేశంలో ఎంతో మంది ప్రధానమంత్రి పిటిషన్ వేసినా జడ్జి ముందుల చేతులు కట్టుకొని నిలబడాలి. కానీ నువ్వు పిటిషనర్ అయిన నువ్వు జడ్జితో ఎట్లా కలిసి మాట్లాడతావు? ప్రధానమంత్రి, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ప్రజలకు కలవచ్చా? ఒక కోర్టులో వచ్చినటువంటి పిటిషన్ వేసినటువంటి పిటిషన్ దారుడు, ఒక తీర్పు కోసం వెయిట్ చేసేటువంటి పిటిషన్ దారుడు జడ్జికి కలవచ్చా? జడ్జితో మాట్లాడవచ్చా? ఇది రాజ్యాంగం చెప్పిందా? ఇది న్యాయమేనా? అంటే రాజ్యాంగాన్ని కూడా అపహాస్యం చేసి, అవహేళన చేసి నరేంద్ర మోడీ, మందకృష్ణ మాదిగ కలిసి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తితో కలుస్తారా? మీరు కలుస్తారా? లాబింగ్ చేస్తారా?